గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు, వీళ్ళకందరికీ కూడా టెక్స్ట్ బుక్లు రావడం జరిగింది, బ్యాగులు వచ్చాయి, నోట్బుక్లు వచ్చాయి, షూ ఇప్పుడు వస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు వచ్చినంత వరకు మనకు శ్రీ ఫిరోజ్ గారి చేత మీకు అందరు కూడా పంపిణీ చేపిస్తాము. మీరందరూ కూడా డిసిప్లిన్ పాటించండి. మీరు ఈ పుస్తకాలు జాగ్రత్తగా ఉపయోగించుకోవాలని చెప్పి మీకు మరీ మరీ నేను తెలియజేస్తున్నాను. మళ్ళీ తర్వాత మనము మన నంద్యాల హెడ్ క్వార్టర్లో గౌరవనీయులు పెద్దలు ఫరూక్ గారి చేత వారి ద్వారా మనం పెద్ద ప్రోగ్రాం ఏర్పాటు చేయాలనుకున్నాం. ఇలాంటి పుస్తకాల పంపిణీ కార్యక్రమం సార్ గారు ఇప్పుడు బిజీగా ఉండడం వల్ల మనకు తర్వాత వారు ఇచ్చేటువంటి డేటును బట్టి మనం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా అందరికీ కూడా పంపిణీ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా మరీ మరీ మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. హెడ్ మాస్టర్ రెండు మాటలు మాట్లాడయ్యా.
మన నంద్యాల జిల్లా, మన నంద్యాల నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యి తర్వాత న్యాయశాఖ మంత్రి మరియు మైనార్టీ శాఖ మంత్రిగా పదవీ బాధ్యతలు స్వీకరించినటువంటి మా ఫరూక్ సార్ గారి కుమారుడు ఫిరోజ్ గారు మా పాఠశాలను సందర్శించడము మాకు ఆనందదాయకము. అదేవిధంగా ఈరోజు మా ఎంఈఓ గారు మా ఈ సమావేశానికి వచ్చి ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొంటున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. మా పాఠశాలకు సంబంధించిన ఏవైనా అవసరాలు ఉంటే మేము ఫిరోజ్ గారిని అడుగుతామని ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాము. ఇప్పుడు
ఈరోజు సార్ పిలిస్తేనే నేను వచ్చినాను. నాకు అంటే చాలా అంటే చాలా సంతోషం. ఎందుకంటే చాలామంది పిల్లలకి ఈరోజు ఏమంటే మన పుస్తకాలు, బ్యాగ్ పంపిణీ, ఇంకా షూస్లు కూడా వస్తున్నాయి. ఇంకా మీకు ఏమన్నా అవసరం ఉంటే కూడా నాకు చెప్పండి. ఖచ్చితంగా ఏమన్నా సమస్యలు ఉంటే కూడా ఖచ్చితంగా తీరుస్తాను. ఈ స్కూల్ సమస్య కానీ టీచర్లు కూడా ఏమైనా డెప్యుటేషన్ మీద చాలామంది వచ్చే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు కూడా మనం ఇంకా ఎవరన్నా టీచర్స్ ఉన్నా కానీ ఇంకా మనం మన స్కూల్ డెవలప్మెంట్కి కూడా తెప్పించుకుందాము. ఇంకా మన స్కూల్ డెవలప్మెంట్ ఏమన్నా ఉంటే కూడా మీరు ఖచ్చితంగా చెప్పండి. మీరు ఒక ఇది లెటర్ కూడా రాసిస్తే నాన్నగారికి ఇచ్చి మనం డెవలప్ చేసుకుందాం.
డెవలప్ చేద్దాం.
మనం కంపల్సరీ మన ప్రాంతం, మన నంద్యాలని మనం డెవలప్ చేసుకుందాం.
డెవలప్ చేసుకోవాలి.
మన పిల్లలంతా మంచి భవిష్యత్తు ఉండాలి, మీరు మంచి మార్కు రావాలి, మంచిగా చదువుకోవాలి మీరంతా.
మీకు కావాల్సిన సౌకర్యాలు సమకూరుస్తామన్నారు. ఇక్కడ ఏదంటే సార్, ముఖ్యంగా ఇక్కడ గ్రౌండ్ మనకు కొంచెం ఇబ్బందికరంగా ఉంది. ఆ మొక్కలు ఎక్కువ పెరిగి
అదంతా మనం అది ఇప్పుడు
ఒక క్యాస్ట్కి సంబంధించి మొత్తం ఉంటాయి సార్, సెట్ అంతా.
బైలింగ్వల్ అని ఒక సైడ్ ఇంగ్లీష్ మీడియం, ఒక సైడ్ తెలుగు మీడియం. ఇక్కడ తెలుగు మీడియం ఉంటుంది, ఇక్కడ ఇంగ్లీష్ మీడియం. దీని ప్రత్యేకత
ఇది చూడండి అన్న.
బైలింగ్వల్. ఇది ఒక సైడ్ వచ్చేసి తెలుగు ఉంది, ఒక సైడ్ వచ్చేసి
అది కూడా ఉంది, ఇది కూడా ఉంది.
అది కూడా ఉంది.
ఇది తీస్తారు.
అదే.
అదే అంటే ఈ ఒకసారి మాట్లాడలేదు.
సార్ చెప్పారంటే పిల్లల చదువులో కూడా రాజకీయం ఉంది.
పేరా?
పుస్తకాలు నాకు చాలా ఉపయోగపడతాయి.
పుస్తకాలు ఎవరు ఇచ్చారు?
చంద్రబాబు.
ఆడ చెప్పమ్మా.
చంద్రబాబు గారికి చాలా thanks. Firoz అన్న గారికి చాలా thanks నాకు పుస్తకాలు ఇస్తున్నందుకు.
ఓకే.
बाहर निकलने।